కట్టడాలు, నిర్మాణాలు, హైడ్రా కూలవేటలు, హైడ్రా సెటిల్మెంట్లు, ఇవి నా కేసులు, తినేసులు, ఇవన్నీ కూడా ఈరోజు హైకోర్టు బాజాబ్తా పెట్టింది. మీరు ఇక్కడ ఎల్ఈడి బోర్డులు పెట్టద్దు, డిజిటల్ బోర్డులు పెట్టద్దని. మీరు కేబీఆర్ కాడికి పోండి, అక్కడ మొత్తం ఎల్ఈడి స్క్రీన్ నడుస్తూ ఉంటాయి. అది కాదు, దాని మీద ప్రభుత్వానికి రూపాయి కూడా రాదు. మీరు ఎయిర్పోర్ట్ కాడికి పోండి, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కాడికి పోతా ఉండ్రి, ఆడ బ్రహ్మాండంగా ఎల్ఈడి బోర్డులు ఉంటాయి, పెద్ద పెద్ద బోర్డులు ఉంటాయి. ఇదివరకు కూడా నేను వీడియో ఎటువంటి చర్యలు లేవు, ఎటువంటి ఇది లేదు. అందులోకెళ్ళి కూడా ప్రభుత్వానికి రూపాయి రాదు. అక్కడికి వెళ్ళి మీరు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ పోండి, అక్కడ ఒక్కొక్క బోర్డు దాదాపు లక్షల రూపాయల, మినిమము 10 లక్షలకు తక్కువ ఉండదు. అటువంటి బోర్డులు కూడా మొత్తం అవన్నీ ఎవరి కనుసన్నలు నడుస్తున్నాయి? బాజాబ్తా మున్సిపల్ మంత్రి దగ్గర పెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారి దగ్గరనే ఉన్నది. మరి ఆయన మీద ఫిర్యాదు, దీని మీద ఏమైనా ఫిర్యాదు ఇద్దామా అని పోయి డిపార్ట్మెంట్కి పోతే ఆయన అది కూడా ఆయన దగ్గరనే పెట్టుకున్నారు. ఈరోజు నేను ఒక దానిపైనే ఒక హైదరాబాద్ లిమిట్స్లా ఒట్టి ఎల్ఈడి బోర్డులు, డిజిటల్ బోర్డుల పైనే 500 కోట్ల రూపాయలు ఇదో ప్రభుత్వం నష్టం అనేది నేను చూపెడతా ఉన్నా జిహెచ్ఎంసీ. మళ్ళీ ఈ జిహెచ్ఎంసీ ఎన్ని వార్డులు మీరు అనుకున్నట్టు ఇప్పుడు 2000 కిలోమీటర్ల వరకు కాదు. ఈరోజు చదరపు 2000 కిలోమీటర్ల చదరపు అడుగుల మధ్యలో కాదు. ఈరోజు కేవలం హైదరాబాద్ ఇప్పుడున్న పాత జిహెచ్ఎంసీ వరకే, పాత జిహెచ్ఎంసీ వరకే ఈరోజు ఉన్నది ఎంతనంటే దాదాపు 2000 కిలోమీటర్ చదరపు అడుగుల తెలంగాణ ప్రభుత్వం అంటే ఈ జిహెచ్ఎంసీకి వచ్చే నష్టము 500 కోట్ల రూపాయలు. మరి జిహెచ్ఎంసీ వాళ్ళు ఎంత పుణ్యాత్ములు అంటే ఈరోజు మనము మన ఇంటి పన్ను కట్టకుంటే తలుపెత్తుకపోతారు, టీవీలు ఎత్తుకపోతారు, పోస్టర్లు వేస్తారు, ఇంటికాడ నోటీస్ బోర్డులు వేస్తారు. మరి ఈరోజు దాదాపు 500 కోట్ల రూపాయలు నష్టం జరుగుతూ ఉంటే ఈ బోర్డులు ఎందుకు పీక్తలేరు? ఈ ఎల్ఈడి బోర్డులు ఎందుకు పీక్తలేరు అంటే ముఖ్యమంత్రి గారు తమ్ముందానా, వాళ్ళ బినామీ కంపెనీ అనా, నవనిర్మాణ్ కంపెనీ, ప్రకాష్ యాడ్స్, ఇటువంటి 2-3 కంపెనీలు మాత్రమే పెట్టుకొని, ఇక మేయర్కో కంపెనీ ఉందంటే ఇక్కడ ఆమె రెండు కొంత దుకాణం నడుస్తుందంట. ఎమ్మెల్సీలై విద్యార్థి నాయకులే అని ఏ దొంగ జైల్లో మ్యాక్స్ సింగ్ జైళ్ళలో పోవాలి, రాహుల్ గాంధీ వచ్చినప్పుడు జైలుకు పోవాలి, మేము పెద్ద లీడర్ అని చూపించుకోవాలి, ఎమ్మెల్యే పోస్ట్ కొట్టాలి, ఎమ్మెల్సీ పోస్ట్ కొట్టాలి. ఈరోజు వాళ్ళకు కూడా బోర్డులు అంట. ఈ విధంగా ఒక్క రేవంత్ రెడ్డి గారికి నేను ఉన్న ఆదాయం గురించి, నన్ను చూస్తే అప్పు పుడతలేదు, నన్ను చూస్తే దొంగలు చూసినట్టు చూస్తుండ్రు, నన్ను చూస్తే పైసలు ఎత్తుకపోతున్నా అని చెప్పుకున్న పెద్ద మనిషికి మీకు చెప్పేది ఏంటంటే ఈరోజు ప్రభుత్వ ఆదాయం బాజాబ్తా 500 కోట్ల రూపాయలు. ఈ మొత్తం ఈరోజు వాస్తవానికి ఇవన్నీ బోర్డులు కూడా ఏవి కూడా పెట్టడానికి లేదు. ఈ బోర్డులు వెంటనే తీసేయాలి. అయినా కానీ వీటిని అక్రమంగా పెట్టుకుంటే హైకోర్టు దీనిపైన ఆర్డర్ ఇచ్చింది. ఎందుకంటే ఎల్ఈడి బోర్డులు చూసుకుంటే బండి నడుపుతుంటే యాక్సిడెంట్లు అవుతాయి కాబట్టి. ఈ రోజు మనము రోడ్ల మీద పోతా ఉంటే మన బండి తీసుకుపోతా ఉంటే ఈ రోజు దూరంకి వెళ్ళి అంటే పిసి శ్రీరామ్ అని మణిరత్నం సినిమా ఫోటోగ్రాఫర్ ఉంటాడు, ఆయన ఫోటో ఆయన కెమెరా కూడా పడుతుందో లేదో కానీ మన తెలంగాణ పోలీస్ ట్రాఫిక్ పోలీస్ మాత్రం మొబైల్ పెట్టి ఫోటో తీసిందంటే అది ఎంత దూరం ఉన్నా కానీ ఎక్స్రే లెక్క దూసుకపోయి ఆ నంబర్ గుంజుకొని వచ్చి ఈరోజు ఫైన్ వేసే పరిస్థితి. ఈరోజు దానిపైనే ఒక తెలంగాణ పోలీసుల ఆదాయం, ఈరోజు ట్రాఫిక్ పోలీసుల ఆదాయం ఒక సైబరాబాద్నే 234 కోట్ల రూపాయలు సంపాదించినంటే ఇక రాష్ట్రం మొత్తం ఎంత సంపాదించామో అర్థం చేసుకో. ఓన్లీ సైబరాబాద్ 234 కోట్లు అంటే పోయిన సంవత్సరము 120 కోట్లు ఉండనంట, ఈసారి డబల్ చేస్తున్నట. అంటే వాళ్ళ కెమెరాలు ఎంత ఫాస్ట్గా పనిచేస్తున్నాయో అర్థం చేసుకోండి. మరి ఇక్కడ ఎందుకు పనిచేస్తలేవు మీ కెమెరాలు? ఈ అక్రమంగా ఎల్ఈడి బోర్డులు పెట్టింది రోడ్ల పైన, ఇవి నడుస్తూ ఉంటే పాదచారు మన బైక్ నడిపేటోళ్ళు పోతా ఉంటే చూస్తూ ఉంటే రేస్ పడి యాక్సిడెంట్ అయితే అని ఇది హైకోర్టు దానిపైన ఆర్డర్ ఇచ్చింది, దీన్ని ఎందుకు పాటిస్తలేదు? ఈరోజు అక్రమంగా పెట్టిన బోర్డులు ఎందుకు తీస్తలేరు? ఇప్పుడు దీనిపైన దాదాపు ఒక హైదరాబాద్లో జిహెచ్ఎంసీలో నమోదైన కంపెనీలు 210 అడ్వర్టైజ్మెంట్ కంపెనీలు ఉంటే లేదు లేదు ఆ కంపెనీలను అవసరం లేదు, తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నాయి అవి అవసరం లే, అవి కేవలం మేము మా నవనిర్మాణం, మా ప్రకాష్ యాడ్స్, మా లీడ్ స్పేసు, ఈ 2-3 తప్ప ఎవరు.